అతను ముఖ్యమంత్రిగా వెలుగు వెలిగినవాడు, పార్టీలో అన్ని తానే చక్రం తిప్పినవాడు. కట్ చేస్తే ప్రత్యర్థుల వ్యూహాలకు చిత్తై పార్టీ నుంచి బహిష్కరించబడ్డారు. రాజకీయ ఉనికి కోసం స్వతంత్ర అభ్యర్థిగా ఎన్నికల బరిలోకి దిగాల్సిన పరిస్థితి. మరి ఒంటరి పోరాటంతో విజయం సాధిస్తారా లేదా అనేది తమిళనాడు రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. ఒకప్పుడు అన్నాడీఎంకేలో బలమైన నేత పన్నీర్ సెల్వం. మాజీ ముఖ్యమంత్రి జయలలితకు అత్యంత విశ్వాసపాత్రుడిగా ఆయన చెప్పేవారు. జయలలిత చనిపోయిన తర్వాత అన్నాడీఎంకే పార్టీ ముక్కలు కాకుండా పన్నీర్ సెల్వం, పళనిస్వామి కలిసికట్టుగా పనిచేశారు. కానీ ఆ తర్వాతి కాలంలో వీరి మధ్య అంతరం పెరిగిపోయింది. అదను చూసి పన్నీర్ సెల్వంను పళనిస్వామి దెబ్బకొట్టారు. ఏకంగా అన్నాడీఎంకే పార్టీ నుంచి బహిష్కరించారు. జయలలిత సన్నిహితురాలైన శశికళ చేతికి పార్టీని వెళ్లకుండా కాపాడుకున్న ఇద్దరు నేతల్లో ఇప్పుడు పళనిస్వామి అగ్రనేతగా ఎదిగారు. ఒంటరిగా మారిన పన్నీర్ సెల్వం ఎదుట ఈ లోక్సభ ఎన్నికలు పెద్ద సవాల్గా నిలిచాయి. ఒకప్పుడు సీఎం స్థాయికి చేరి ఓ వెలుగు వెలిగిన ఓపీఎస్ ఇప్పుడు ఉనికి కోసం తంటాలు పడుతున్నారు. ఒక్క స్థానం నుంచి గెలవడానికి చెమటోడ్చాల్సిన పరిస్థితి వస్తోంది. అది ఒక స్వతంత్ర అభ్యర్థిగా ఎన్నికల బరిలోకి నిలబడాల్సిన పరిస్థితి.